హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మాకు దగ్గరలోనైతే సంత అయితే అయిందనమాట. సంతలోనైతే నేను స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. ఒక 3 స్వీట్ కార్న్ అయితే ఇలా ఒలిచి అయితే పెట్టుకున్నానండి. ఒలిచి పెట్టుకున్న వాటిని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. స్వీట్ కార్న్స్తో అయితే గారెలు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా కొంచెం బరక బరకగా ఉండేటట్టు మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని ఆ గిన్నెలోకి అయితే వేసుకున్నాను అనమాట. అందులోనైతే కొంచెం కరివేపాకు, ఇంకా చిన్న అల్లం ముక్క అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా ఒక 2 అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. వేసేసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఇంకా సరిపోయినంత ఉప్పు అయితే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఏం వేసుకోవసరం లేదు, ఎందుకంటే స్వీట్ కార్న్ కాబట్టి వాటర్ అయితే ఉంటుందండి. అందుకని వాటర్ అవసరం లేదండి. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులోనైతే నేను గారెలు అయితే వేసుకుంటానండి. మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని తీసుకొని గారెలా ఒత్తుకుంటూ అందులో వేసుకోవాలన్నమాట. వేసేసుకుని వాటిని అవైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేగిపోయాక వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలండి. తీసేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకుంటే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను కానీ అదైతే సరిగ్గా రాలేదండి. అందుకని మళ్ళీ నేనైతే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళైతే చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టు అనిపిస్తే మాత్రం ప్లీజ్ అండి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.